Hi friends, welcome to one more mini blog. నాకున్న ఈ అలవాటు అయితే మీతో షేర్ చేసుకొని నేను బ్లాగ్స్ అయితే పెడుతున్నానండి. అప్పుడొకటి అప్పుడొకటి మొత్తం ఇలా వీడియోస్ అయితే తీసి పెట్టాను, అన్నీ క్యాచ్ చేసి మొత్తం పెట్టేసి ఇలా పెడుతున్నానండి. మీ ఇంట్లో చట్నీలకి ప్రిఫరెన్స్ ఇస్తారా లేక చక్కెరకి ప్రిఫరెన్స్ ఇస్తారా అండి ఎక్కువ శాతము? మా ఇంట్లో అయితే ఏది వండినా నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు అయితే ఇలా చక్కెర అండి. చిన్నప్పుడు నేను చక్కెర ఏదైనా కారం అనిపించినా రైస్లో కూడా కొంచెం చక్కెర వేసుకొని రైస్ తినేదాన్ని అండి. అట్లా అలవాటు అయిపోయింది నాకు చిన్నప్పటి నుంచి. ప్రతి ఒక్కటి షుగర్తో తింటాము. దోశ, అలాగే చపాతీ, పూరి, గుగ్గుళ్ళు కొంచెం ఘాటుగా ఉన్న ఎర్ర గుగ్గుళ్ళు ఉంటాయి కదా అవి, ఇడ్లీ, అలా ప్రతి ఒక్కటి, పునుగులు, అలాగే ఉప్మా, అలాగే సేమియా ఉప్మా ఉంటాయి కదండి, అవి కూడా అట్లనే నాకు ఇట్లా తింటాం అలవాటు అండి. షుగర్ తోటి కొంచెం మంట అనిపించినా చక్కెరతోటి ఎక్కువ తింటానండి నేనైతే. తర్వాత మా చెల్లెలు అయితే ఇలా తింటుందండి. మా చెల్లెలు చపాతీకి అయితే టమాటా కెచప్ పోసేసుకొని అవి కట్ చేసేసుకొని ఆమె లంచ్ బాక్స్కి అయితే అలానే పెట్టించుకుంటుందండి ఎక్కువ శాతము. ఒక ఆమ్లెటు, అలాగే ఇవి వచ్చేసి చపాతీలు ఇట్లా జామ్ పూసుకొని పెట్టేసుకొని 2 బిస్కెట్స్ ప్యాకెట్స్ అయితే పెట్టేసుకొని వెళ్తుందండి లంచ్ బాక్స్కి అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి తనకి. తర్వాత మాకు ఊర్ల సైడ్ అయితే ఇలా ఖాళీగా ఉంటారు కదండి, అలా ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే శనగలు, ఇలా ఎండు కొబ్బరి, బెల్లము ఇట్లా అయితే తింటారండి. ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను నేను పుట్నాలు ఆనియన్స్ కలుపుకుని ఎలా తింటారనని. అయితే అలా తినొచ్చు, ఇలా తినొచ్చు అండి. తర్వాత బ్రెడ్ ఉంటుంది కదండి, బ్రెడ్కి అయితే జామ్ పూసేసుకొని ఇలా బ్రెడ్ని కూడా ఇలానే తింటాను. నాకున్న అలవాటు అది ఏదో కానీ చిన్నప్పటి నుంచి ఇట్లా ఇడ్లీలల్లో, అలాగే బ్రెడ్స్ ఉంటాయి కదండి, బ్రెడ్స్ అయితే ఆయిల్లో అయితే లైట్గా ఆయిల్ వేసి మా మమ్మీ ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. అలా ఒకసారి ట్రై చేయండి.